హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని చెప్పేసి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, మే 14 రాత్రి 8 గంటల లోపు నీ జీవితంలో ఊహకందని శుభవార్త వినబోతున్నావు. మిస్ చేసుకోకు తల్లి. ఇది మిస్ చేసుకుంటే మాత్రం నీకంటే దురదృష్టవంతులు ఎవరు ఉండరు. వెంటనే ఇది నువ్వు తెలుసుకొని తీరాలమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. బిడ్డ, ప్రతిసారి కూడా నా జీవితంలో ఎటువంటి అద్భుతమైన సంఘటనలు జరగటం లేదు బాబా. నా జీవితం అంతా కూడా యథా మామూలుగానే గడిచిపోతుంది. నా జీవితంలో కూడా సంతోషాలు రావాలి, ఆనందాలు రావాలి, ఉల్లాసాలు రావాలి, ఉత్సాహాలు రావాలి అని చెప్పి 1000 కళ్ళతో ఎప్పటికప్పుడు నేను ఎదురు చూస్తూ ఉంటాను బాబా. అయినా కానీ జీవితం అంతా కూడా ఒకేలాగా గడిచిపోతుంది. ఎప్పుడు ఉండే కష్టాలు, ఎప్పుడు ఉండే బాధలు, ఎప్పుడు ఉండే సమస్యలు, అదే రీతిలో జీవితం అనేది వెళ్ళిపోతూనే ఉంది. ఇక జీవితంలో ఆనందాలు వస్తాయి అని చెప్పి, సంతోషాలు వస్తాయి అని చెప్పి నేను ఎప్పుడూ కూడా నవ్వుతూ సరదాగా మనస్ఫూర్తిగా ఉత్సాహంగా సంతోషంగా ఉంటాను అని చెప్పి మనస్సులో ఏం మాత్రం కూడా ఆశ అనేది లేకుండా పోయింది బాబా. ఎందుకంటే పూర్తిగా ఆశలనేటివి చచ్చిపోయాయి బాబా. ఎప్పుడు కూడా ఈ జీవితంలో మార్పులే రావు. ఎందుకు అంటే నాకంటూ దురదృష్టవంతులు మరి ఎవరు ఉండరు బాధ కాబట్టి, నా తలరాత ఇలా రాశారు కాబట్టి ఇక నా జీవితం ఇంతేనని చెప్పి సర్దుకుపోతుంది తప్పే ఇంకా నేను చేసేయగలిగింది ఏమీ కూడా లేదు. ఇలా అనుకొని నా మనస్సుని కూడా ఎప్పటికప్పుడు కూడా సిద్ధం చేసుకుంటూ వస్తున్నాను అని చెప్పి ప్రతిసారి కూడా మొరపెట్టుకుంటూనే ఉంటావు కదా తల్లి. అయితే ఒక్కసారి కళ్ళు మూసుకో, నీ జీవితంలోకి నువ్వు కోరిన సంతోషాలన్నీ కూడా వస్తే ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో. ఆ ఊహ అనేది చాలా అందంగా ఉంది కదా బిడ్డ. అయితే నీ ఊహ, నీ కల, నీ సంతోషం అన్నీ కూడా నిజం కాబోతున్నాయి. మే 14 రాత్రి 8 గంటల లోపు ఖచ్చితంగా ఊహకు అందని శుభవార్త అయితే నువ్వు వినబోతున్నావు. దేని గురించి అయితే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, ప్రత్యేకించి నీ జీవితంలో ఏ మార్పు రావాలని చెప్పి నువ్వు కోరుకుంటూ ఉన్నావో, ఆ మార్పు అనేది ఖచ్చితంగా మే 14 రాత్రి 8 గంటల లోపు వచ్చి తీరుతుంది తల్లి. బిడ్డ, మే 14 బుధవారం వచ్చింది కదా, అంటే గురువారం రోజు కల్లా కూడా బాబా నువ్వు అన్న మాట నిలబెట్టుకున్నావు బాబా, నా జీవితంలో సంతోషాలు వచ్చేసాయి బాబా, ఇక నీకు నేను రుణపడిపోయా ఉన్నాను బాబా అని చెప్పి నాకు ధన్యవాదాలు తెలుపుకుంటావు. ఎందుకంటే నీ జీవితంలో ఇప్పటి వరకు కూడా ఎటువంటి సంతోషాలు వచ్చినా, ఎటువంటి ఆనందాలు వచ్చినా ప్రతిసారి కూడా గురువారం రోజే జరుగుతూ ఉన్నాయి. అవును కదా? అయితే ఈ గురువారానికి కూడా బోలెడంత సంతోషం అనేది నీ జీవితంలో నిండపోతుంది. అది నువ్వు దేని గురించి అని చెప్పి అనుకుంటూ ఉంటున్నావు కదా తల్లి. తల్లి, నీ మనసులో ఏ కోరిక నెరవేరాలని చెప్పి నువ్వు కోరుకుంటున్నావు, అది నీ భర్త గురించా, లేదా నీ బిడ్డల గురించా, లేదా నీ చదువు గురించా, నీ భవిష్యత్తు గురించా, నీవు ఉద్యోగం గురించా, నీ ఆరోగ్యం గురించా, నీ సమస్య అనేది అసలు ఎక్కడ ఉంది, ఎక్కడ నుంచి మొదలెడితే నీ సమస్యలన్నీ కూడా పోతాయి, నీ సమస్యలన్నీ పూర్తిగా తీరిపోవాలి అంటే ఏ సంతోషం నీ జీవితంలో అడుగుపెట్టాలి, అది నువ్వు సంకల్పించుకోవాలి. ఆ సంకల్పం అనేది నువ్వు చేసుకుంటే ఖచ్చితంగా మే 14 సాయంత్రం 8 గంటలకు నీ సంకల్పం అనేది తీరి దాని తాలూకు శుభవార్త అనేది నీ చెవిన ఖచ్చితంగా పడి తీరుతుంది. అవును తల్లి, దానికోసం నువ్వు చేయాల్సిందల్లా కూడా ఏంటి అంటే మొదట నువ్వు నమ్మకాన్ని పెట్టుకోవడం. ఎందుకంటే తల్లి, నమ్మకం లేకుండా ఏ పనులు కూడా జరగవు అని చెప్పి గుర్తుపెట్టుకో. ఎందుకంటే మనిషిని నమ్మకమే నిలబెడుతుంది, నమ్మకమే ప్రాణాలతో ఉంచుతుంది. ఎంత ప్రాణం పోయే జబ్బు వచ్చినా కూడా ఈ జబ్బు నన్ను ఏమీ చేయలేదు అని చెప్పి మనిషి నమ్మితే ఇక 2 సంవత్సరాలు ఎక్కువగా బ్రతుకుతాడు. అవునా కాదా? అలాగే ఇప్పుడు నువ్వు నీకున్న కష్టం, బాధ, సమస్య అన్నీ కూడా తీరిపోతే నువ్వు ఖచ్చితంగా నీ ఊహకందని శుభవార్తని నువ్వు వినదట్లే కదా.
అవును కదా బిడ్డ, ఏం చెప్తున్నానో జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి. నీ జీవితంలో ఏ సమస్య అయితే వెళ్ళిపోవాలో, ఏ సమస్య అయితే నీ జీవితంలో నుండి పూర్తిగా దూరం అయిపోవాలో, ఏ సమస్య అయితే నిన్ను వెంటాడుతూ వేధిస్తూ వస్తుందో ఆ సమస్య నుంచి నువ్వు పూర్తిగా దూరం అయిపోవాలి అంటే మొదట నీ మనసులో నుంచి ఆ కష్టాన్ని తీసి పడేసేయాలి. ఆ కష్టం ఉంది అని కూడా నువ్వు గుర్తుపెట్టుకోకూడదు. అది పూర్తిగా నీ నుండి వెళ్ళిపోయిందని చెప్పి నువ్వు నమ్మి తీరాలి. ఈరోజు 12వ తారీఖు అంటే సరిగ్గా 13వ తారీఖు 14వ తారీఖు సాయంత్రం 8 గంటల వరకు నీకు సమయాన్ని నేను ఇస్తున్నాను. ఈ కష్టం, ఈ బాధ, ఈ సమస్య ఇక నాలో లేవు. నా ఆలో నుంచి ఉన్న ఈ సమస్యలన్నిటినీ కూడా పూర్తిగా నేను ప్రాలదోలేస్తున్నాను. బాబా, నా మనసు ఇప్పుడు ఒక తెల్లటి స్వచ్ఛమైన పాలలాగా ఉంది. ఈ స్వచ్ఛమైన పాలలాంటి నా మనసులో ఎటువంటి విషపు చుక్కను అంటే భయం అనే కష్టాన్ని వేయాలి అని చెప్పి నేను అనుకోవటం లేదు. ఈ కష్టం నష్టం అన్నీ కూడా పూర్తిగా నా నుంచి వెళ్ళిపోయాయి అని చెప్పి నమ్ముతున్నాను అని చెప్పి నువ్వు మనస్ఫూర్తిగా ఎప్పుడైతే చెప్పగలుగుతావో సరిగ్గా అదే రోజు రాత్రి మే 14 8 గంటలకి నీ జీవితంలో నువ్వు ఏదైతే ఊహిస్తున్నావో అదే శుభవార్తని నువ్వు వింటావు తల్లి. ఇది రాసి పెట్టుకో. ఇందులో ఏదైనా కొంచెం తేడా జరిగింది అంటే దాని అర్థం నువ్వు నన్ను నమ్మటం లేదు అని చెప్పి. రెండు, నీ కష్టం మీ నుంచి దూరం అవ్వలేదు అని చెప్పి. ఇవి మాత్రం నువ్వు మనసులో పెట్టుకుంటే చాలు తల్లి. ఇవి కనుక నీ మనసులో ఉంటే, ఆ భయం అనేది నిన్ను వెంటాడుతూ ఉంటే ఏ సమస్య అయినా కానీ నిన్ను వదిలిపెట్టి వెళ్ళదు అని చెప్పి గుర్తుపెట్టుకో. కాబట్టి ఏ సమస్య అయినా కానీ, ఏ కష్టమైనా కానీ, ఏ నష్టమైనా ఈ ఒక్క రోజే, రేపటి నుంచి నా జీవితం అద్భుతంగా మారుతుంది అని చెప్పి నమ్మకాన్ని నువ్వు బలోపేతం చేసుకోగలిగితే నీ జీవితం ఆనందమయంగా ఉంటుంది. ఈ ఒక్క విషయం నేను చెప్పినట్టుగా విను. నేను ఇప్పుడు ఎందుకు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చానో సరిగ్గా నీకు 2 రోజులలో అర్థమవుతుంది. ఈ సందేశం యొక్క ఆంతర్యం నువ్వు పూర్తిగా గ్రహించిన తర్వాత బాబా నా కోసం ఇందుకే తెచ్చావా, నీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నయ్యా అని చెప్పేసి నా పాదాలకి నమస్కరిస్తావు. బిడ్డ, ఇది జరిగి తీరుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. మనం అర్థం చేసుకోలే కానీ బాబాగారు ఎందుకు చెప్పారు అని మనం నమ్మినట్లయితే మీరేం చేయాల్సిన అవసరం లేదు. ఈ సందేశం విని, బాబా చెప్పిన మాటలు విని ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టుకుంటే సరిగ్గా మే 14 రాత్రి 8 గంటలకు మీ జీవితంలో ఊహకందని శుభవార్త వింటారు. ఇది జరిగి తీరుతుంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక మానసిక ఒత్తిడి కూడా తగ్గిపోతుంది. మానసికంగా కూడా ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి అంటే ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటూ ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. అర్థమైంది కదా? ఇక తర్వాతది ఏంటి అంటే గనక, నువ్వు ఎప్పుడైనా కానీ నిద్రపోయేటప్పుడు కూడా ప్రశాంతంగా ఎటువంటి ఒత్తిడిలు లేకుండా శరీర అవయవాలన్నింటినీ కూడా విశ్రాంతి దశలో ఉంచి ప్రశాంతతని ఇచ్చి నిద్రపోవాలి. అలా కాకుండా పడుకునేటప్పుడు కూడా శరీరానికి అలసటని ఇస్తూ, మనసుకి ఆందోళన కలిగిస్తూ, దేన్ని గురించి ఆలోచిస్తూ ఒత్తిడికి గురవుతూ అలా పడుకోకూడదు. దాని వల్ల నిద్ర సరిగ్గా పట్టకపోవడం వల్ల మానసిక ఒత్తిడి అనేది ఇంకాస్త ఎక్కువైపోతుంది. ఎప్పుడైనా కానీ నిద్ర తక్కువ కాకూడదు, నిద్ర ఎక్కువ కాకూడదు. ఈ విషయం నువ్వు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. దీనివల్ల కూడా సోమరితనం అనేది మనిషికి వస్తుంది. ఈరోజు నిద్ర లేకపోతే కూడా ఆ నిద్ర లేని యొక్క ప్రభావం అనేది రేపటి నీ పనుల మీద ఉంటుంది. ఆ పనులకు ఎన్నో రకాలైన ఆటంకాలని కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి నీకు నిద్ర మనిషి జీవితానికి ఎంతో అవసరం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాత్రి సమయంలో త్వరగా నిద్రపోవాలి. ఇక్కడ నా శిష్యులను గమనించి ఉన్నట్లయితే నీకు అంత మంచి జరుగుతుంది. 14, 15 తారీఖు వరకు మీకు అంత మంచి జరుగుతుంది.